నిజంగా అతనికి మైండ్ అనేది ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ మాట్లాడే ముందు, ఒక మాట మాట్లాడే ముందు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కాడి నుంచి ఆయన మీద అవినీతి కేసులు ఎన్నో మీరు వేశారు. ఎక్కడైనా రుజువు చేశారా అంబటి రాంబాబు గారు? ఒక్క మాట చెబుతున్నాను అంబటి రాంబాబు గారు, మీరు ప్రజల కోసం మెప్పొందండి, ప్రజల్ని మీరు మెప్పొంది మీరు అభివృద్ధి చేసి మీరు ఇట్టరండి. ఆయన దోసుకుంటున్నాడు దాచుకుంటున్నారనే మాటలు వదిలేయండి. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధిలో ఎప్పుడు ముందుంటారు. దానివల్ల వాళ్ళకి మీ కంటికి దోసుకుంటున్నారు అనే మాటలు కనబడుతున్నారు. కానీ వాళ్ళు అభివృద్ధి చేసే వాళ్ళు దోసుకుంటున్నారా? వాళ్ళు వాళ్ళు ఇరవై వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదు తొంభై ఆరు నుంచి బిల్ గేట్స్ తీసుకొచ్చి అప్పటి నుంచి మీరు ఏదైనా ఆయన మీద నిందలు ఉన్నాయి, మీరు కావాలని నిందలు వేస్తున్నారు ఆయన మీద. అభివృద్ధి చేసే నాయకుడి మీద నిందలు వేయవాకండి.